Hi all, good afternoon. ఎలా ఉన్నారు మీరందరూ? ఎండలు మండిపోతూ ఉన్నాయండి, జాగ్రత్తగా ఉండండి. సో ఇది ఈరోజు వీడియోనండి, మార్నింగ్ స్టార్ట్ చేస్తాను అనమాట. సో టైం వచ్చేసి ఇక్కడ 8 o'clock అవుతుంది. తేజు ట్యూషన్ స్కూల్కి వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు నేను ఏంటంటే తేజులో శేఖర్ వాళ్ళ మమ్మీతో కాల్ మాట్లాడుతున్నాడు, నేను వచ్చేసి ఉడుస్తూ ఉన్నాను అనమాట. వాకిలు ఉడుస్తూ ఉన్నాను. సో మా అత్తయ్య ఉందనుకోండి, అసలు నేను లేచే వరకే వాకిలు ఉడిచేసి పెడుతుంది, భలే రిలాక్స్ అనిపిస్తుంది. సో నేను అంటారా, నేను లేట్గా లేచాను అనుకోండి, లేట్గానే ఉడిచేస్తాను. అర్లీగా లేస్తే అర్లీగా. ఎన్ని రోజులు అయితే మనం వాక్ చేసామో అప్పుడు ఈ వాకిలు ఉడవడం చాలా తొందర అయిపోయేది అనమాట. సో ఎంతైనా ఒకరు ఉంటే హెల్పింగ్ ఉంటుంది కదా. సో అత్తయ్య రమ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అటు నుంచి అటే మళ్ళీ గాలిపల్లి వెళ్ళిపోయింది. యాక్చువల్లీ ఇటు వచ్చేదే ఉండే, బట్ ఏంటంటే మళ్ళీ అత్తయ్య వాళ్ళకి స్కూల్ రావడం, కరువు పని రావడం వల్ల మళ్ళీ అటు నుంచి అటే వెళ్ళిపోయింది. బాధ అనిపించింది. కానీ మా కాలనీ వాళ్ళందరూ కూడా అత్తయ్య ఇక్కడికి రాక 6 months కంటే ఎక్కువ అయిపోతుంది, ఎందుకు రావట్లేదు అడుగుతున్నారు. సో అత్తయ్య ఏంటంటే ఇంకా తిరుపతి అన్న లేడు కదా, సో అందుకే రమ్య దగ్గర ఒక 20 days ఉన్నారు, బట్ మళ్ళీ వెళ్ళిపోయారు అనమాట. మళ్ళీ సమ్మర్లో వచ్చింది ఇక్కడికి. సో తర్వాత ఏంటంటే పొద్దు పొద్దునే వాకిలు చేశాను. తేజ్ వాడికి ట్యూషన్ తీసుకెళ్తాడండి సైకిల్, అండ్ ఈవినింగ్ తొక్కుతాడు అనమాట. సో ఇంట్లో ఉన్న ముగ్గురు మగవాళ్ళకి ఈ బుడ్డి అని కూడా 3 వెహికల్స్ ఉన్నాయి. 2 సైకిల్ ఇంకే ఉన్నాయి, 2 స్కూటీలు ఉన్నాయి. తేజ్ పంపిడ్డకు ఒకటే సైకిల్ అండ్ శేఖర్కి ఒక బండి. సో ఇన్ని వెహికల్స్ ఇంట్లో. మీరు చూస్తే అంతా వెహికల్సే ఉంటాయి మనకి. పిల్లల బండ్లు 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 ఉంటాయి, అలాగే కార్లు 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 ఉంటాయి అనమాట. సో వాళ్ళ డాడీ హెల్మెట్ అంటే పాడైపోయిందంట, తుడుస్తూ ఉన్నాడు. నేను క్లీన్ చేస్తాను డాడీ హెల్మెట్ అంటున్నాడు. చాలా ముద్దుగా మాట్లాడుతాడు ఋతుగాడు. సో ఎడిటింగ్ లేట్ అయితే పెట్టట్లేదు, త్వరలో ఋతుగాడితో నాకు మా ఇద్దరు ఫుల్ డే వ్లాగ్సే వస్తాయి ఇప్పటి నుంచి మీకు, డైలీ రొటీన్ లాగా. తేజు చిన్నప్పుడు ఎట్లా పెడుతును అట్లా. సో తర్వాత నాకు వాకిలు ఉడిచడం అయిపోయాక నెక్స్ట్ చెట్లకు నీళ్ళు పోస్తున్నాను. చెట్లకు నీళ్ళు పోవడం శేఖర్ నేను ఎవరో ఒకరం సమ్మర్ కాబట్టి డైలీ పోస్తూ ఉన్నాం. సో మనకున్న చెట్లన్నీ ఈరోజు చూపిస్తున్నాను. అడిగారు మీ దగ్గర ఉన్న మొత్తం ప్లాంట్స్ చూపించండి అక్క అన్నారనమాట. సో చూపిస్తాను. యాక్చువల్లీ ఈశాన్య మూలకి బరువు ఉండకూడదు, కానీ ఈ చెట్లు ఎక్కడ పెట్టాలో అర్థం కాక నేను ఇక్కడ పెట్టాను. బట్ ఇది చేంజ్ చేయాలేమో, చేంజ్ చేయాల్సిందేమో కాదు. కొత్త సమ్మర్ కదా, పిట్టలకి నీళ్ళు ఫుడ్ పెడతా ఉండండి, చాలా మంచిది. ఎవ్రీ సమ్మర్లో ఇది రిమైండ్ చేస్తూనే ఉంటాను. సో తర్వాత ఏంటంటే ఈ చెట్లన్నీ బాగానే ఉన్నాయి, కానీ అక్కడ సైకిల్ ఆనే పెట్టాల్సి వస్తుంది. సో అదే అప్పుడప్పుడు నచ్చట్లేదు, బట్ అవి షోకేస్ కోసం కాదు, నచ్చి పెట్టుకున్నాం. అండ్ మనదేం పెద్ద రాజభవనం కాదు, ఉన్న దాంట్లో మాది ప్యాలెసే అనుకోండి, కానీ ప్లేస్ ఉండాలి కదా. సో ఉన్న దాంట్లో పెట్టేసుకుంటాం అనమాట.
ఇక కార్ తెచ్చినైతే ఇందులో పార్క్ చేయలేం. ఇందులో ఉన్న ప్రతి చెట్టుకి దానికంటూ ఒక ఓన్ స్టోరీ ఉంది, మా ఇంటికి అది ఎట్లా వచ్చింది అనేది. సో ఎన్ని చెట్లు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అని చెప్పినప్పుడు ప్రతి చెట్టుకున్న స్టోరీ చెప్తాను. నాకేంటో తులసి చెట్టు తెచ్చినప్పటి చెల్లి ఇండోర్ ప్లాంట్స్ పైన మక్కువ పెరిగింది. పైన కూడా పెట్టాము, బట్ వర్కౌట్ అవ్వలేదు. మనం ఊర్లోకి వెళ్ళినప్పుడు మా అక్క కింద ఉన్న ప్లాంట్స్ కానీ నీళ్ళు పోతుంది, కానీ పైకి ఆమె అవ్వట్లేదు, అవి ఎండిపోతుంది అనమాట. సో అవసరమా అని చెప్పేసి మార్చేశాను, ఇంకా పెట్టట్లేదు పైన ఏమి. పైన ఉన్నప్పుడు వాటికి ఇంకా సెట్టింగ్ ఉండాలి, అప్పుడే అవి బతుకుంటాయి. కానీ నాకు మొక్కల మీద ఇంట్రెస్ట్ బాగా పెరిగింది. ఇవన్నీ ఒకేసారి కొన్నాయి కావు, షోకేజ్ పర్పస్లో కొన్ని అస్సలే కావు, ఒక్కటి మాకు నచ్చి తీసుకున్నాయి. తర్వాత ఏంటంటే ఇక బట్టలు ఆరేయాలి. నాకున్న ఏకాకి బ్యాడ్ హ్యాబిట్ ఏం తెలుసా, రెగ్యులర్గా బట్టలు వాషింగ్ మిషన్లో వెయ్యను. ఇఫ్ వేసినా వాటిని రెగ్యులర్గా ఫోల్డ్ చేయను. అలా అని చెప్పి వారానికి ఒక్కసారి నాకు గంపెడు బట్టలు అవుతాయి. దట్టు మనం ఒకప్పుడు కొంచెం బాగానే వ్యూస్ ఉన్న యూట్యూబర్ కాబట్టి మన ఇంట్లో బట్టలు బాగుంటాయి. చాలామంది ఆఫర్స్ వేసుకొని అమ్ముతూ ఉంటారు. నాకు అప్పుడు ఆలోచన లేక ఉన్న బట్టలన్నీ నా దగ్గరే ఉంటాయి. మళ్ళీ మా రిలేటివ్స్కి లైక్ మా అక్కకి, మమ్మీకి, అత్తయ్యకి, రమ్యకి, వాళ్ళకి వీళ్ళకి, రమ్య వాళ్ళ అత్తయ్యకి, వాళ్ళకి వీళ్ళకి ఇచ్చినవి ఉంటాయి అనమాట. సో సగం వరకు ఇచ్చినా మిగిలిన మనం ఉంచుకున్నాం కదా, అవి కూడా నిన్ననే ఉన్నాయి. బట్టలు ఆరసం అయిపోయిందా, అయిపోయినాక శేఖర్ ఇంకా ఆఫీస్కి వెళ్తున్నాడు. సో ఈరోజు ఏం లేదండి, వెనస్డే కదా, ఈరోజు కర్రీ ఏం వండలేదు, లేవడానికి కొంచెం లేట్ అయింది. అండ్ శేఖర్ అర్లీగా వెళ్ళిపోతా అన్నారు, అందుకని చెప్పి జస్ట్ ఎగ్ కర్రీ చేశాను, రైస్ పెట్టాను. సో కానుగ చెట్టు చూసారు ఎంత పెద్దగా అయిందో. మొన్నటిదాకా ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఇది ఆకులు రాల్చి ఓన్లీ కట్టలు కట్టలు ఎడారిలో ఉన్న చెట్టులాగా అయిపోయింది అనమాట. కానీ మళ్ళీ వచ్చి భలే ముద్దుగా అనిపిస్తుంది. మా ఇంటికి ఉన్న సెంటర్ ఆఫ్ the attraction కానుగ చెట్టు శేఖర్ చాలా ఇష్టపడి పెట్టుకున్నాడండి. అండ్ మల్లె చెట్టు నేను ఇష్టపడి పెట్టుకున్నాను. చిన్నప్పుడు నేను వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి మల్లెపూలు తెంపుకున్నాను అనమాట. ఇప్పుడు నాకు ఓన్గా ఉన్న నేను పెట్టుకోవట్లేదు, కానీ చాలా ఇష్టం నాకు అట్లా. సో అట్లా ఆ రెండింటికి కూడా స్టోరీ ఉంది. తర్వాత ఏంటంటే ఇది మన స్ట్రే డాగ్, దీనికి మనం ఫుడ్ పెడతాం. దీనికి కొత్త పిల్లలు వచ్చినాయి, ఆ పిల్లలు కాస్త మరీ బద్మాష్ ఉన్నాయండి. మమ్మల్ని చూసే మొరుగుతాయి అవి మెయిన్గా, మా గల్లీ వాళ్ళని చూసి కూడా మొరుగుతాయి అనమాట. సో అట్లా మా గల్లీలోనే ఉంటూ మమ్మల్ని చూసి మొరుగుతాయి అనమాట. సో ఫైనలీ శేఖర్ గారు ఆఫీస్కి వెళ్ళిపోతా ఉన్నారు. మీరు ఎంతమంది రిలేటెడ్గా ఉన్నారు నాకు కమెంట్లో చెప్పండి. శేఖర్కి every month 2 weeks work from home, 1 వీక్లో 5 days, 4 days office, 1 day work from home. So ఈ 2 వీక్స్ వీళ్ళు ఇంట్లోనే ఉన్నారు కదా, అబ్బా వీళ్ళు ఆఫీస్కి వెళ్తే అట్లీస్ట్ పని చేసుకోవచ్చు, వీళ్ళు ఇంట్లోనే ఉంటూ పని కావట్లేదు అనుకుంటాం. కానీ వాళ్ళు ఇంట్లో ఉన్న రోజులు పాపం వాళ్ళు ఏం డిస్టర్బ్ చేయరు, మనమే వాళ్ళ పక్కన తిష్టేసుకొని కూర్చుంటాం.
నెక్స్ట్ వాళ్ళు ఆఫీస్కి వెళ్తారా, కథం మధ్యాహ్నం నుంచే ఎప్పుడు వస్తావు, తొందరరా, ఇవాళ వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకో, అబ్బాయి ఇవాళ లీవ్ పెట్టుకో, అబ్బాయి ఏం పోతావు ఆఫీస్కి, అట్లా నేను అంటా అనమాట. సో వీళ్ళు ఎవరన్నా రిలేటెడ్గా ఉన్నారా? నాకు రిత్తుకి పిచ్చి బోర్ కొడుతుందండి శేఖర్ లేకుంటే. అండ్ తను ఉన్న ఆఫీస్ చేసుకుంటే
నా దగ్గర ఉన్న Total plants అడగారు చాలామంది. సో చెప్తాను, ఇది రీసెంట్గా తీసుకున్నాము. డస్ట్బిన్ ముట్టకు నాన్న, అడబెట్టు.
నేను అన్ని కొన్నా.
సరే, సో ఇది రీసెంట్గా కొన్నాం, ఇది ఒకటి. అండ్ ఇది నేను ఆన్లైన్లో తెప్పించింది, పెరుగుతుంది ఇప్పుడు ఎండకుండా పెరుగుతుంది. తర్వాత ఈ రోజెస్ నా దగ్గర ఉన్న అన్ని ప్లాంట్స్ అడిగే వాళ్ళకి ఇది. సో ఇది వచ్చేసి రీసెంట్ తీసుకున్నాము, 200 150 దీని ప్రైస్. ఇది నేను ఫ్లిప్కార్ట్లో పెయిర్ వస్తుంది అని చెప్పారు, కానీ సింగిల్ ప్లాంటే వచ్చింది, 140 రూపీస్. శేఖర్కి దాని ప్రైస్ తెలియదు, ఇంకా తిడతాడని చెప్పలేదు. తర్వాత ఈ రోజెస్, ఇది బెంగళూరు రోజు, అసలు ఒక్కసారే పూసింది. ఇదిగో బెంగళూరు రుతుగాడు ఇరగొడితే మళ్ళీ ఇంట్లో పెట్టాను అనమాట. సో ఇదిగో బెంగళూరు రోజ్ ఆరెంజ్ కలర్, ఇది అసలు పూయనే లేదు, ఉన్నప్పుడే ఉంటాయి. సో దీనికి గుంపులుగా మూడు మూడు ఫ్లవర్స్ కలిపి వచ్చాయి, దీనికి ఎక్కువ వాటర్ అవసరం ఉండదు. తర్వాత ఇవి నార్మల్గా ఒకటి, ఇది ఎల్లో రోజు, ఇది వైట్ అనుకుంటా, ఇది పింక్, ఇది పైన మెట్ల మీద ఉంటే ఎండిపోతూ ఉంటే లోపల తెచ్చా అనమాట. సో ఈ రోజెస్. తర్వాత ఈ ప్లాంట్స్ నేమ్స్ నాకు తెలియదు, నాకు నచ్చి తెచ్చుకున్నాను, అన్ని ఇండోర్ ప్లాంట్సే. సో దీని నేమ్ నాకు తెలీదు. స్టార్టింగ్లో తులసి చెట్టు తెచ్చాక ఆ డోర్ దగ్గర రెండు ఉన్నాయి చూడండి గడ్డి చెట్లు, అవి శేఖర్కి బాగా ఇష్టం అనమాట. సో ఇష్టంగా అవి రెండు తెచ్చాడు. ఆ తులసి చెట్టు తెచ్చాక నా ఇంట్లోకి ప్లాంట్స్ ఎక్కువ వచ్చినాయి, ఎందుకో బాగా నచ్చుతుందని. సో తులసమ్మ గద్దె చెట్టు తీసుకున్నాక అవి రెండు తెచ్చుకున్నాం. ఆ తర్వాత ఇది దీంతో పాటు ఇంకోటి పేరు ఉంటుంది, సో అవి తెచ్చామన్నమాట. అండ్ ఇదేమో షోకేస్ కోసం కాదు, ఇష్టం కాబట్టి తెచ్చుకోవడం. తర్వాత ఇది ఏంటంటే జామకాయ చెట్టు గార్డెన్లో పెడదామంటే గార్డెన్లో ఉన్న మట్టి మొత్తం తవ్వించి కొత్త మట్టి పోపిద్దాం అనుకున్నాం, పెట్టడమే కుదరలేదు. ఇది రీసెంట్గా తెచ్చుకున్నాం, బాగా నచ్చింది. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ మనకి. అండ్ ఇది వాష్ చేయాలి యాక్చువల్ ప్లాంట్స్ని. సో ఇది ఉందా, ఇది రెడ్ కలర్ ఆకులు ఉండాలి మనకి, ఈ మధ్య గ్రీన్ అయిపోయింది ఎందుకో తెలియదు. ఇది శేఖర్కి నచ్చి తీసుకున్నాడు. అండ్ ఇది క్రీపర్ టైపు ప్లాంట్ అన్నమాట, బోల్డ్ అండ్ రోజెస్ పూస్తుంది, నిన్న తెంపాను పూజ చేసేటప్పుడు. సో ఇది వైట్ క్రీపర్, ఇది రెడ్ కలర్ది. ఇది తెచ్చినప్పుడు నేను మొగ్గలు ఉన్నాయి చూసి తీసుకున్నాను, ఎందుకంటే మనం తీసుకున్నాక చాలా రామంటారు, బట్ మనం తీసుకున్నాక దీనికి ఈ మొగ్గ వచ్చింది. స్నేక్ ప్లాంట్ నాకు నచ్చి తీసుకున్నాను, శేఖర్కి అస్సలు నచ్చలేదు. అండ్ ఇది యాక్చువల్ నాకు 800 700 పెద్ద ప్లాంట్ ఉండేది, నాకు బాగా నచ్చింది. కానీ శేఖర్ నన్ను కాంప్రమైజ్ చేసి ఇది ఇప్పించాడు, బట్ ఇది ఇంతే పెరుగుతలేదు, ఇక్కలేదు. అండ్ ఇది ఈ మనీ ప్లాంట్కి స్టోరీ ఉంది, రెండు మనీ ప్లాంట్స్కి. యాక్చువల్ ఇంటికి వచ్చిన కొత్తలోనే ఒక మనీ ప్లాంట్, ఒకటి తమలపాకు చెట్టు తెచ్చిన. మల్లె చెట్టు దగ్గర నాటితే ఎవరో తమలపాకు చెట్టు ఎత్తుకుపోయారు, మనీ ప్లాంట్ చెట్టు పీకపోయారు. సో మిగిలిన చిన్న మొక్క సందే వెళ్ళి అక్కడ పెట్టుకుంది. కానీ తర్వాత ఇది ఆటోమేటిక్గా మల్లె చెట్టులో పోయి ఉందన్నమాట ఈ ప్లాంట్. సో దాన్ని రెండు ముక్కలు తెచ్చి ఇలా ఒకటి అలా ఒకటి పెట్టాము, పైకి ఎక్కిస్తున్నాం అనమాట, ఇట్లా గుబురుగా వస్తే బాగుంటుందని చెప్పేసి.
తర్వాత ఈ కార్నర్ ఈ మధ్య రెడీ అయితే, ఇందాక నీళ్ళు పోసాను కొంచెం కిందికి వచ్చినాయి, it's okay, తర్వాత తుడుస్తాను. సో ఈ ప్లాంట్ ఉందా, ఆ ప్లాంట్ తెచ్చినప్పుడు ఈ ప్లాంట్ పేరుగా తీసుకున్నాం. ఆ తర్వాత ఇది ఒకసారి తెచ్చాము. అండ్ ఇది దీంతో ఇంకో 2-3 ప్లాంట్స్ తెచ్చాము. అవి అదేమంటారు ఆ టైప్, ఏ టైపు అదేనండి చామంతి టైపు, అవి ఎండిపోయినాయి. సో తర్వాత ఏంటంటే ఈ కార్నర్ మొత్తం కృష్ణయ్య తర్వాత సెట్ చేసాం అనమాట. సో కిట్టయ్యది కాంబో రెండు కలిపి, ఇది ఫ్లవర్ అండి, కిట్టయ్యది కాంబో రెండు కలిపి దీని కింద గ్రీన్ మ్యాట్ తేవాలి. ఇది కలిపి మనకి 450 అయింది. జాతరలో తీసుకున్నాను, చాలా బాగా నచ్చింది. ఏం కాదు ఏం కాదు. సో తర్వాత ఇది రెడ్ కలర్ లీఫ్. మీరు వెళ్ళి నర్సరీలో చూస్తే ఇలాంటి చాలా ప్లాంట్స్ ఉంటాయి, బట్ నాకు బాగా నచ్చి తీసుకున్నాను ఇవన్నీ. ఇది కూడా నాకు బాగా నచ్చింది, ఇది నాకు బాగా నచ్చింది, ఇది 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 రీసెంట్ తీసుకున్నాం అనమాట. సో ఈ కార్నర్లో కిట్టయ్యకి ఇట్లా రెడీ చేసాం. కింద గ్రీన్ కలర్ మ్యాట్ ఒకటి వేస్తే సెట్ అయిపోద్ది. చిత్తడి చేయదలుచుకోలేదు. వీడి కింద ఉన్న వీడు స్నానం చేయలేదు ఇంకా. వీడి కింద ఉన్న స్టాండ్స్ అన్ని మీషోలో తెప్పించాను, ప్లాస్టిక్ అని నింపోయి అన్నీ కూడాను. నేను ఫోటో తీస్తా, అక్కడ నిల్చోపో కిట్టయ్య దగ్గర పో, జేజే దగ్గర నిల్చోపో, నేను ఫోటో తీస్తా. చూడండి, స్మైల్, హాయ్ ఫ్రెండ్స్ అట. సో ఇదండి మొత్తం మన ప్లాంట్స్. సమ్మర్ కదా, తప్పకుండా పక్షులకు నీళ్ళు పెట్టండి. ఇట్లా మేము పెడుతున్నాం. ఇది యాక్చువల్ మన ఇంటికి అందం ఈ మల్లె చెట్టు, కానుగ చెట్టే. సూపర్ పెద్దగా అయిపోయింది కానుగ చెట్టు.
సో తర్వాత ఏమంటే శేఖర్ వెళ్ళిపోయాక మీకు ప్లాన్స్ చూపించేసాను. ఆ తర్వాత ఇప్పుడు నేను బెడ్రూమ్ సర్దుతా ఉన్నాను. సో బెడ్రూమ్ చేంజ్ చేసామండి. ఇంతకుముందు ఈ రెండు పిల్లల బట్టలు ఇటు ఎదురుగా ఉండేది, ఇటు మన ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఇటు దిక్కు ఉండేది. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం రెడీ అవడానికి అది మూలకు ఉన్నప్పుడు ఇవి అడ్డం వచ్చి చూసుకోకపోదాం అనమాట. సో రెడీ అవ్వడానికి చూసుకోవడానికి బాగుంటుంది, ఎదురుగా పెట్టాను. ఎదురుగా పెట్టినది పెట్టినా కానీ రాత్రి లేవంగానే, రాత్రి ఎప్పుడు పడితే అప్పుడు లేచి అద్దంలో ముఖం చూసుకోకూడదు, కిటికీలోంచి తొంగి చూసుకోకూడదు, దయ్యాలు కనిపిస్తాయి అంటారు. నాకు ఇప్పుడు అది గుర్తొచ్చింది. నేను రాత్రి నేను పడుకునేది అక్కడే రండి కోనకి, నేను లేచి కూర్చుంటే నా ముఖం నాకే కనిపిస్తుంది. సో భయం వేసి అద్దం దిక్కు చూడనే చూడను అనమాట. కానీ ఇప్పుడు బాగుంది, ఏమంటారు బెడ్ కొంచెం జరిపామన్నమాట. సో ఏదైనా చూసుకోవడానికి చేయడానికి బాగుంటుంది. సో ఋతుగాడు మొన్న జాతర తీసుకున్నాడు ఇది. తర్వాత ఏంటంటే ఇంకా పిల్లల బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలి. చెప్పాను కదా, ఇది సంధ్యలు మనకు పెట్టిన రాఖీకి పెట్టిన శారీ చాలా బాగుంటుంది. దానికి బ్లౌజ్ కుట్టిమని ఇవ్వాలి. తర్వాత ఇక ఉంది కదా డ్రెస్సింగ్ టేబుల్, దీనిలో మనం వాడేటి ఏముండే, యాక్చువల్ మనం ఏం వాడం, మొహం కడుక్కుండే, ఈవెన్ పౌడర్ కూడా నేను పెట్టుకోను. కమర్షియల్ షూట్ చేయడానికి మాత్రం ఎప్పుడైనా మేకప్స్ వేసుకోవడం, అంతేగాని నా ఫేస్కి పౌడర్ కూడా ఉండదు, ఒక బొట్టు పిల్ల మాత్రమే ఉంటుంది. చిన్నప్పటి నుంచి అదే అలవాటు.
తర్వాత ఏంటంటే హెయిర్ ఆయిల్ చేసుకున్నాను నైటు. బాగా జిడ్డు చంపి చంపి మసాజ్ చేశాను హోమ్ మేడ్ ఆయిల్ తోటి. సో దానికి జుట్టును మళ్ళీ ఒకసారి గట్టిగా మసాజ్ చేసుకుంటా ఉన్న ఆయిల్ అంతా ఇనికేటట్టు. హెడ్ బాత్ ఇప్పుడు చేయను, ఒక 2-3 డేస్ తర్వాత చేస్తాను. ఈ డ్రెస్సు అమెజాన్లో తీసుకున్నాను అనుకుంటాను రిత్తు కడుపులో ఉన్నప్పుడు. మొన్న ఇల్లంతా సర్దాను కదా, సో వాడికి ఫీడింగ్ చేస్తున్నాను, లోపల పెట్టిన బట్టలన్నీ తీసాను అనమాట. ఇప్పుడు ఫీడింగ్ లేదు కదా, ఎంచక్కా వేసుకోవచ్చు అని చెప్పేసి. తర్వాత హలో మీ అందరికీ సమ్మర్ కోసం బెస్ట్ టిప్ చెప్తాను. ఏంటంటే ఇది గోంద్ కటీరా. మీకు గోంద్లో 2 టైప్స్ ఆఫ్ దొరుకుతాయి. ఒకటేమో డ్రై ఫ్రూట్ లడ్డూలలో వాడేది, అది గోంద్ అనమాట. ఇది గోంద్ కటీరా. సో అది వింటర్లో వాడతాం బాడీకి వేడి చేయడానికి. ఈ గోంద్ కటీరా ఇలా ఉంటుంది, ఈ సమ్మర్లో వాడతాం బాడీ చలువ చేయడానికి. సో నేను ఇది లాస్ట్ ఇయర్ తెప్పించాను. నార్మల్గా నాకు కాలు పగులు ఎక్కువ ఉంటాయి అనమాట. సో అందుకనే నార్మల్గా ఎప్పుడైనా ఇష్టం ఉంటే దీన్ని మజ్జిగలోనో లెమన్ వాటర్లోనో తీసుకొని తాగుతూ ఉంటాను. కానీ మీతో ఎప్పుడు షేర్ చేయలే, ఇవాళ చూపిస్తూ ఉన్నాను. సో ఇది ఇంకొంచెం పైకి ఉండేది, 400 రూపీస్ అనుకుంటాను. అమెజాన్లో తెప్పించాను నేను. మీకు డీమార్ట్లో దొరకదు, గోంద్ దొరుకుతుంది. గోంద్ కటీరా నేను ఎప్పుడు చూడలేదు డీమార్ట్లో. సో దీన్ని వాటర్ పోసి నానబెడితే మనకి ఇది మొత్తం జెల్లీ టైప్ అవుతుంది. సో ఇది మీ ఇప్పుడు నానబెట్టారనుకోండి, నైట్ వరకు ఇలా జెల్లీ లాగా ఫామ్ అవుద్ది. చూసారా, వాటర్ ఎక్కువ ఇవి, ఎందుకంటే తేజ్ నానబెడతాడు, ఇది వాడికి ఇష్టం. సో కొంచెం వాటర్ ఎక్కువ ఇట్లుంది కానీ ఇంకా జెల్లీ లాగా ఉంటుంది. పల్పీలో మనకి పల్ప్ వస్తుంది చూడండి తాగేటప్పుడు, లైక్ that ఆ పల్ప్ లాగా ఉంటుంది. బట్ ఎలాంటి టేస్ట్ ఉండదు, ఐస్ ముక్కలానే ఉంటుంది. వాటర్ టేస్ట్ తోటి న్యూట్రల్ టేస్ట్ తోటి ఉంటుంది. ఏ జ్యూస్లోనే వేసుకోవచ్చు. ఇది కూడా ఈ చియా సీడ్స్గా వాడే నానబెట్టాడు. ఇందులో వద్దురా అంటే బాగుంటుందమ్మా అని చెప్పి ఈ చిన్న కుండలు నానబెట్టాడు అనమాట. సో ఆ చియా సీడ్స్ ఎక్కువైపోయినాయి, వాటర్ తక్కువ సట్టగట్టినట్టుగా అయిపోయాయి అనమాట. సో ఈ గోంద్ కటీరాని మీరు డైలీ వన్స్ 2 to 3 spoon, అంటే ఇలా మెల్ట్ అయింది ఉంటుంది కదా పల్ప్ లాగా, దాన్ని 2 to 3 spoons తీసుకోవచ్చు. మరి 4-5 సార్లు వేసుకోకూడదు, అంటే వేసుకోకూడదు అంతే, ఒకేసారి తీసుకోవాలి. కానీ మీకు కాళ్ళ పగులు, పిల్లలకి అజీర్తి లేవడం ఉంటాయి కదా మనకి హీట్ వల్ల అయ్యే థింగ్స్ చాలా వరకు తగ్గిపోతాయి సమ్మర్లో. సో ఇప్పుడు గోంద్ కతీరాతోటి నేను మజ్జిగ చేసుకుంటా ఉన్నాను. మా ఇంట్లో సమ్మర్లో మజ్జిగ కంపల్సరీ పడుకునే ముందైనా తాగుతాం అనమాట. సో ఉప్పు వేసుకున్న పెరుగు అన్నమాట ఇది. సో దీన్ని బాగా బీట్ చేసి అది ఉంటుంది కదా, దాన్ని కొన్ని వాటర్ పోసాను నేను, కుండ నీళ్ళు, ఫ్రిడ్జ్ నీళ్ళు మొత్తానికి అవాయిడ్ చేసాం అనమాట. సో ఇలా అని ఆ తర్వాత దీనిలో కావాల్సిన చియా సీడ్స్. చియా సీడ్స్లో కూడా ప్రోటీన్, వైటమిన్స్, మినరల్స్ చాలా బాగుంటాయి. సో ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ గోంద్ కటీరాలో కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో తర్వాత ఏంటంటే గ్లాస్ చాలా కొంచెం స్టైల్గా ఉంటుంది, మళ్ళీ అందులో పోసుకున్నాను అనమాట. సో లైక్ మీకు ఎంత కావాలి అంటే అంత, తట్టెడు కాదు ఒక డ్రింక్. మనం చియా సీడ్స్ తీసుకోవచ్చండి, డేలో ఎన్నిసార్లు వాటర్ తాగినా తీసుకోవచ్చు. ఈవా బాడీకి చాలా మంచివి. సో డైట్లో ఉన్నప్పుడు అయితే ఇంకా మంచిది. మనం ఇంకా డైట్లో లేము, వెయిట్ గెయినింగ్ ప్రాసెస్లో ఉన్నాం, అడ్డగోలు తింటున్నాం, మంచిగా లావ్ అవుతుంది అనమాట. So tea spoons of chia seeds వేసుకున్నాను. అండ్ దాని 3 స్పూన్స్ ఆఫ్ గోంద్ కతీరా. దీన్ని వేసి మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేద్దాం. అది ఉంది మన దగ్గర చేసేది, దాంతో బ్లెండ్ చేసి దీన్ని తాగేయడమే. టేస్టీగా ఉంటుంది. పిల్లలకి వాటర్లో వేస్తే తెలీదు, పల్పీలో పల్పు వచ్చినట్టుగానే ఉంటుంది కాబట్టి తినేస్తారు. టేస్ట్ స్పెషల్గా ఏది ఉండదు, సో తీసుకుంటారు. ట్రై చేయండి. అలాగే చిన్న ప్యాక్ కూడా ఉంటుంది, నేను కావాలని తెచ్చాను పెద్దది. సో మీరు చిన్న ప్యాక్ కూడా ట్రై చేయొచ్చు. నాకు పిల్లల వగేరా ఎవరు తాగరు, నేను శేఖర్ మాత్రమే తాగుతాం అనమాట. సో ఇది తాగేసాను. అండ్ ఋతుకి చామ చేపించి నేను వాడు తినేసేయాలన్నమాట. సో వాడికి తినబెట్టాక కాసేపటికి స్నానం చేపిస్తాను. సమ్మరే కదండి, నైట్ ఎలాగో చెప్పిస్తాను. అండ్ పొద్దున్న దాకా కూడా మరీ ఎర్లీగా ఏం చెప్పాను, నైట్ వేసేసుకోవడం కాబట్టి అంత చెమట చెమట ఏముండం. 11, 12కి అట్లా చెప్పిస్తాను అనమాట. అండ్ ఈరోజు లేట్ అవుతుంది. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మజ్జిగ టేస్ట్ ఇంకా పెంచుతుంది. ఫ్లేవర్ ఏముండదు, కానీ మీరు ఎంత పల్చటి మజ్జిగ అయినా గోంద్ కతీరా వేస్తే అది కొంచెం గట్టిగా అనిపిస్తుంది. తర్వాత ఇది గెస్ ఏంటిది ఇది, దీని రెసిపీ రేపు పెడతాను. సో తర్వాత తినేసాను. ఆఫ్టర్ that ఇందాకే ఇల్లంతా క్లీన్ చేసి ఊడ్చేసాను అనమాట. మళ్ళీ ఋతుగాడు మళ్ళీ అంగడి చేస్తాడు. సో పిల్లలు ఉన్న ఇల్లు అంతేనండి. చూసారా, తేజు షాపమ్మ షాపమ్మ ఆడేవాడు. మీరు నా ఓల్డ్ వీడియోస్ చూడండి. రిత్తుగాడు పార్షల్ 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 అని ఆడుతూ ఉంటాడు. సో ఋతుకి తినబెట్టేసేయాలి. ఇంకా నాకేమో ఎగ్ కొట్టిపోసి నచ్చదు, ఏమైనా చేసుకొని తినేసేయాలి. అండ్ ఆఫ్టర్ that స్నానం చేయాలి. ఈరోజు పూజ వగేరా ఏం లేదు. సో ఇక్కడ నేను వాడికి ఫోన్ చేస్తూ ఉన్నానట. వాడు ఫోన్ మాట్లాడుకుంటూ నీకేం కావాలమ్మా అని అడుగుతూ ఉంటాడు. సో ఇది ఇందులో డీమార్ట్లో తెచ్చిన సామాన్ శేఖర్, ఆ సామాన్ కూడా ఇల్లంతా పర్చేసింగ్ అనమాట. సో ఇలా ఉంటుంది. ఇంతేనండి, పిల్లలు ఉన్న ఇల్లు ఇందుకే మెస్సీగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు యాక్టివ్గా ఉంటారు. It's okay, ఆడతారు, ఇలాగే ఉంటుంది. గోడ నిండా పెయింటింగ్స్ ఉంటాయి. పర్లేదు, కొన్న ఇల్లు పిల్లల కోసమే కదండి. మొత్తం డిగ్నిటీగా మెయింటైన్ చేసి white and white, bright and bright ఉంచుకుంటే మనకేం నోబెల్ బహుమతి ఇవ్వరు కదా. సో పిల్లలతోటి మెమొరీస్ మెయిన్. నేను అంతేనండి, వీడియోని అయితే ఏం చేస్తా ఉన్నాను. సో ఈరోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు 2 వరకు ఏం చేస్తాను మీతో షేర్ చేస్తాను. ఎలా అనిపించింది కామెంట్లో చెప్పండి. బాయ్. సో చూడండి, డీమార్ట్ సామాన్ ఉంటాయి, అటు సంచిలో కూడా అయ్యే ఉన్నాయి. ఇలా పెద్ద బొమ్మలు అవసరం లేదు, మన కిచెన్లో వాడేటి సరిపోతాయి. ఏమంటారు, మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా? కామెంట్లో చెప్పండి, ఓకేనా? Thank you so much రెగ్యులర్గా వీడియోస్ పెట్టినందుకు. చాలామంది అక్క మీ వ్లాగ్స్ ఇష్టం అంటున్నారు.